ఒక పిల్లాడు క్రికెట్ బ్యాటింగ్లో నూట యాభై రూపాయలు పోగొట్టేస్తే ఆ రికవరీ కోసం ఇంకో పది మంది కుర్రాళ్ళు సైకిల్ వేసుకుని వచ్చారు. అంటే ఏ స్థాయికి మనం వెళ్ళిపోతున్నామో ఆలోచించాలి. లక్షల్లో పోగొడుతున్నారు పిల్లలు, బయటికి చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నారు పేరెంట్స్. చెప్తే ఎక్కడ మాకు షేము, సిగ్గుపడాలని చెప్పి అని ఆలోచనలు ఉన్నారు. క్రికెట్ బెట్టింగ్ మీద కూడా బాగా దృష్టి పెట్టాలి. పోలీస్ యంత్రాంగాన్ని నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తాను, గట్టిగా ఉండాలి. Policing should be very strong. ఎక్కడ కూడా లాక్సిటీ, లూజ్గా ఉండటానికి వీల్లేదు, గట్టిగా ఉండాల్సిందే. సందర్భాలు కంట్రోల్ అవ్వాలంటే పోలీసు టైట్గా వ్యవహారం చేయాల్సిందే. నేనే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక రాజకీయవేత్తగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీస్ యంత్రాంగాన్ని, దయచేసి మీరు మోర్ పెట్రోలింగ్ చేయండి, కేసెస్ స్ట్రాంగ్గా ఉంచండి, కంట్రోల్ చేయండి. తద్వారా ఎంటైర్ థింగ్ కంట్రోల్ అవుతుంది. ఒక్కడిని గొలుసు పట్టుకెళ్ళిన తీసుకొచ్చి కాళ్ళు చేతులు కొట్టి లోపల పారేయాలి. మళ్ళీ ఇంకొకసారి జరగకూడదు అలాంటి సందర్భం. ఆ డిసిప్లిన్ మనం తీసుకురావాలంటే పోలీస్ యంత్రాంగం కూడా స్ట్రాంగ్గా పనిచేయాలనేది నా రిక్వెస్ట్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.